నమస్తే సార్, మీ పేరండి?
వెంకట్రావు అండి.
వెంకట్రావు గారు, మీరు ఏం చేస్తుంటారండి?
నేను టైలరింగ్ చేస్తుంటాం.
టైలరింగ్ చేస్తారు. మీ దేవురండి?
మా దిమ్లాడ.
టెక్కలి నియోజకవర్గం. సరే, ఎలక్షన్లు రాబోతున్నాయి కదా ఒక రెండు మూడు నెలల్లో. రాబోయే ఎలక్షన్లో ఈసారి ఎవరికి అవకాశం ఇస్తే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుందని మీరు భావిస్తున్నారండి? చంద్రబాబు నాయుడు గారా, జగన్ గారా, పవన్ కళ్యాణ్ గారా?
ఇప్పుడు జగ చంద్రబాబు నాయుడు గారు బాగుంది, కానీ వాళ్ళ మధ్యన ఉన్న ఈ ఈ ఏజెంట్లు వీళ్ళు తినేస్తున్నారు కొంత నాయకులు. వాళ్ళ ప్రభుత్వం బాగుంది, అది
బాగుందంటే మీకు ఏమనిపించిందండి? నాలుగున్నర సంవత్సరాల పాటు ఇప్పటి వరకు చూశారు కదా, మీకు బాగుంది.
ఆదరణ వచ్చింది. మళ్ళీ హౌసింగే ఉంది, ఇంకా హౌసింగ్ వస్తుంది ఈ మధ్యన వచ్చి. నాకు మిషనరీ వచ్చింది సార్, టైలరింగ్ మిషన్లు వచ్చినాయి, రెండు వచ్చినాయి. అదే
ఇంకా అంటే మధ్యలో వాళ్ళు తినేస్తున్నారని చెప్తున్నారు కదా, సో
తినేస్తున్నారు మధ్యలో నాయకులు. కొన్ని కొన్ని వచ్చిన మనుషులే డబ్బులు తినేసి ఇలా చేస్తున్నారు. హౌసింగ్ రెండు సంవత్సరాలు పెట్టినాను, ఇంతవరకు రెండు సంవత్సరాలు పెట్టి రాలేదు, డబ్బులు మాత్రం ఖర్చు అయిపోతున్నాయి. అది
మధ్యలో ఎవరైనా లంచం తీసుకుంటున్నారు.
లంచం, అదే ఆ కమిషన్ లాక్కుంటున్నారు వాళ్ళ గురించి గట్ట. అది
చంద్రబాబు నాయుడు గారు అయితే బాగుంది మీకు.
బాగుంది.